హాయ్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి ఒక మనసు కథ పార్ట్ త్రీ. విశ్వ విశ్వ అని అరచేతిని తన కడుపు కాడ నుంచి చిన్నగా నవ్వింది. అంటూ నువ్వు ప్రెగ్నెంట్ వా అని మహిని అడిగాడు. మహి ఆనందంతో పట్టలేని ఆనందం కలిగింది విశ్వకు. రేవంత్ బాబు రేవంత్ అంటూ రెండు చేతులతో పైకెత్తి గిరగిరా తిప్పుకుంటూ మన ఇంటికి మహాలక్ష్మి రాకపోతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది, నీకు ఒక చెల్లి రాబోతుంది అని రకరకాల పేర్లతో చాలా సంతోషంగా ఉన్నాడు విశ్వ. ఓ అవునా, నీకొక్కడికే మహాలక్ష్మి రాబోతుందా, నాకు రాకపోవట్లేదా అని మహి వెటకారంగా అన్నాడు. ఓ అయితే ఓ అమ్మా నాకు తెలియదులే అని అన్నాడు. అప్పుడు రేవంత్ చిన్నగా నవ్వుతున్నాడు. తనకి ఏం అర్థమవుతుందో తెలియదు కానీ వయసులోని తండ్రి సంతోషంగా ఉన్నాడని మాత్రం అర్థమవుతుంది రేవంత్. కానీ ఆనందం, ఓ నువ్వు కూడా నవ్వుతున్నావు, దేనికి నవ్వుతున్నావురా, నాకేం అర్థం కావట్లేదు, నీకేం అర్థమవుతుందో నాకేం తెలియట్లేదు. ఓకే, తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారని నీవు నవ్వుతున్నావా? అయితే రేవంత్ రేవంత్ మహేంద్ర ఏం చేస్తున్నావు, నువ్వు ఎందుకు అలా కిలకిలా నవ్వుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు, కొంచెం చెప్పురా. ఓ అమ్మా, నీ కొడుకు నీకే అర్థం కాకపోతే నాకెట్లా అర్థమైద్ది అన్నది మహి. తన హరాన్ని వ్యక్తం చేస్తాడు రేవంత్. కానీ తల్లిదండ్రులు తలూపితే వాడు తలూపుతున్నాడు, ఎట్లా చేస్తే అట్లా ఊపుతున్నాడు. ఓ అయితే వీడు నీ కొడుకా నా కొడుకా అని అన్నది మహి. వాడు ఎంత హ్యాపీగా ఉన్నాడో నువ్వే చూడు. అయితే ఒకవేళ వాడు నీ కొడుకైతే నువ్వు చెప్పినట్లా చేయాలి అంతే కదా. ఓ అయితే ఒక్క నిమిషం ఉండు అంటూ రేవంత్ని చెప్పింది. ఓ అయితే రేవంత్ రేవంత్ నీకు మీ డాడీ ఇష్టమా నేను ఇష్టమా? అయి వాడికి ఏం చెప్పాలో వాడికే అర్థం కావట్లేదు. తల ఊపాడు. విశ్వ విశ్వ వాడు నీ కొడుకేనా, అందుకే తల ఊపుతున్నాడా, నువ్వు ఎట్లా ఊపితే అట్లే ఊపుతున్నాడు. అవును, నేను నాడు నా కొడుకే, అర్థమవుతుందా? స్పాట్ తలూపడం, నేను ఎట్లా ఊపితే అట్లే ఊపుతున్నాడు. అయితే తండ్రి కొడుకులు ఒక మాట మాట నేనే పరాయిదాన్ని అని మహి బొంగుమూతు పెట్టుకొని పక్కకు తిరిగింది. ఓ ఎందుకు అట్లా అరగడం, నీకు అర్థమవుతుంది కదా అని మహి మహి విశ్వతో అన్నాడు. ఓ ఎందుకు ఇట్లా చేస్తున్నావు మహి, చిన్నదానికి పెద్దదానికి ఎందుకు ఇట్లా అడుగుతున్నావు అని అన్నాడు. విశ్వ భక్త రూపం చూసి వాడు కూడా ఓ అమ్మా అని మహి అంటుంది. ఏంది మహి ఊక ఓ అమ్మా ఓ అమ్మా అంటావు, ఏంది భార్యలకి ఈ మాట తప్ప వేరే మాట రాదా? అనుమానించడం, తిట్టడం, కొట్టడం, గొడవలు పెట్టుకోవడం ఇయ్యే వస్తాయా మీ అందరికీ అని అంటాడు విశ్వ. అయితే చెప్పితే భర్త బాధపడతాడు. ఎందుకు బాధపడడం, నేనేదో జోక్గా అంటున్నాను, దీనికి కూడా ఇట్లా చెయ్యాలా అని అంటాడు మహి. సరే మరి నేనేదో జోక్గా సరసంతో ఇట్లా అంటున్నాను, నువ్వు కూడా ఇట్లానే అనాలా చెప్పు. అయితే సరే మరి రెడీగా డాక్టర్ దగ్గరికి చెకప్కి వెళ్దాం. ఎప్పుడు పడితే అప్పుడైనా డాక్టర్ దగ్గరికి, దానికి ఒక ఫలానా టైం అనేది ఉంటుంది, అర్థమవుతుందా మీకు? ఓకే సరే, నువ్వు టైంకి టైంకి తినాలి, మంచిగా ఉండాలి. నీ కడుపులో బిడ్డ ఆరోగ్యం ఏం కావాలి నువ్వు టైంకి తినకపోతే చెప్పు. అయితే తింటాలే సరే మరి, నేను తింటేనే నువ్వు తింటావు, నా నేను ఇట్లుంటేనే నా వల్ల ఒక ఎంగిలి ముద్దైనా నువ్వు తింటావు, అందుకని ఇట్లా ఉంటున్నాను. నువ్వు బయట తిండి కూడా తినవు, ఏం చేద్దాం మరి? రెండింటికి వస్తే ఉంటే ఎలా, పైగా ఎక్కడ తినే అలవాటు లేదు, మరేం పర్లేదు, ఎలాగో ఇంటికి వచ్చి తింటున్నావు కదా అందుకే తింటున్నాను. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు తింటే నీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, కడుపులో బిడ్డ చెడిపోతుంది. అందుకే టైంకి టైము తినాలి, ఆరోగ్యం మంచిగా ఉంచుకోవాలి, అర్థమవుతుందా నీకు? ఒంటి గంటైనా పడుకోకుండా నా బంగారు కొండ ఏం చేస్తున్నట్లు అని అడిగాడు విశ్వ. కొడుకు అని నా కొడుకు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, మీరు వచ్చే వరకు మీరు నిద్రపోడు, ఇప్పుడు చూడండి కళ్ళు ఎలా నులుముకుంటున్నాడు అంది మహి నవ్వుతూ. నా బంగారు కొడుకు నిద్ర వస్తుందా, ఇది వెంటనే పడుకోవాల్సింది మనం అంటూ రేవంత్ని ఎత్తుకొని రూమ్లోకి పోయింది. విశ్వ ఏమండి మరి భోజనానికి అను నువ్వు సర్దిపెట్టు, నేను ఇప్పుడే వచ్చేస్తాను అంటూ బాబును తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయిండు. ఒక చేతిలో బ్యాగ్ పట్టుకొని మరి చేతిలో బేబీ స్వింగ్ పెట్టుకొని వచ్చాడు డైనింగ్ టేబుల్ దగ్గరికి. ఇష్కు తన టేబుల్కు పక్కనే ఆ బేబీ స్వింగ్ బెడ్ నుంచి అందులో పెట్టింది. ఆ చేతిలో అన్నం తింటున్న బట్టలు చూసి మీకెందుకండి శ్రమ, మీరు ముందు భోజనం చేయండి, నేను వారిని చూసుకుంటాను అని అన్నది.
అంది మహి.
అదేం కుదరదు, నా బాబు నేను చూసుకుంటా, నువ్వు ముందు ప్రశాంతంగా తిను అన్నాడు విశ్వ నవ్వుతూ. సరే అయితే మీ ఇష్టం అంటూ వాళ్ళిద్దరిని అలా చూసి తృప్తిగా భోజనం చేస్తుంది మహి. అను మహి నా కొడుకు నా చిన్న విన్నపం అన్నాడు విశ్వ. విన్నపమా? ఏంటండి వీడికి మనం ఏదైనా ముద్దు పేరు పెట్టాలి. ఏం పేరు పెడదాం చెప్పవా అంటే, ప్లీజ్ రేవంత్ అనేది అద్భుతమైన పేరు, వాడికి చాలా మంచి పేరు, దీన్ని పాడు చేయకండి అని అన్నది మహి. ఎందుకండి మరో పేరుండగా నాకు ఒక డౌట్ వస్తుంది, మళ్ళీ ముద్దు పేరు అని రేవంత్ అని పిలుద్దాం. వానిని రేవంత్ అని పిలవడమే నాకు చాలా ఇష్టం. ఓ అలాగంటావా, సరే అయితే అలాగే రేవంత్ అనే పిలుద్దాం. ఓకేనా రేవంత్, ఓకేనా రేవంత్. అప్పటికే ఒకవైపు తిరిగాడు విశ్వ. అప్పటికే బాగా అలసిపోయాడు. ఇది మంచి అవకాశం. నీకు ఏమో తెలియని బాధ కలిగించేలా ఏదైనా చేస్తే నన్ను క్షమించు. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.